ఊరల్లో ఏడ పెడితే అటు పెడితే తింటావు, నిద్ర వచ్చింది కొనుక్కుంటావు. మేము మా సంసారం అట్లేనా?
లేదమ్మా, మాకేమ్మా,
అమ్మ కుమార్తె, తల్లి బాధ్యతగా
అమ్మా.
మనకి రా.
అందుకే నేను చెప్తాను.
ఒక కోడి బాల కట్టి పసుపు కుంకుమ పోగు దారములతో నిన్ను అత్తగారింటికి సాగనంపుతానమ్మా.
అవును జనని.
ఏం వాళ్ళ కొంపేం బాలేదానికి కాదు ఇది రామానమి.
గోవిందా, అమ్మ పుట్టినప్పుడే ఆడబిడ్డని పేరు పెట్టిరమ్మా.
అవును తల్లి.
నువ్వు ఆడబిడ్డవు కాకైనా బిడ్డవవుతావా?
రామ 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 రామ
అమ్మ పసుపు కుంకమే పోగుదారమే తల్లి
రామ రామ రామ.
అయ్య తల్లి దీవెన చల్ల దీవెన.
అమ్మా గోవిందాలటు తూడ తడపులు కుండకు నువ్వవాసావా మా తట్టు వైన చిన్నాగిరెడ్డిని సాగబంపుతవా.
అలాగేనమ్మ కుమార్తె.
అవును తల్లి.
అమ్మ కుమార్తె, ఈ పాల్గొండ ప్రభుత్వం నాకన్నా ఎక్కువ సాకినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు.
అమ్మా. అవును జనని.
ఇంటింటి పసుపు కుంకుమ తీసుకొని ఒక కోటి బాల కట్టించుకొని అలాగని అత్తవారింటికి క్షేమంగా వెళ్ళి లాభంగా తల్లి.
అవును తల్లి. అలాగన తల్లి గారు.
చావైనను బ్రతికైనను అత్తవారింటే తల్లి.
రానమ్మా,
అలాగే మాత్రం పుట్టింటికి రాత.
రాన తల్లి.
రాదులే, అక్కడనే చచ్చిపోయినా రాదు బిడ్డ. పానమా నాన్న మరంలో కోసుకుంటుంది కానీ రాదు.
అన్నయ్య,
చెల్లమ్మా,
ఏం చేస్తాంటివన్నా?
మీ బిడ్డకు బుద్ధి బుద్ధి మాటలు నేర్పావా?
అది కాదు నేను అడిగింది, ఏం చేస్తాంటివన్నా?
ఏమిటమ్మా? లోపలికి కూర్చున్నామ్మా, వంట మనుషులకు భోజనాలు చేపిస్తా అంటే.
వంటల్లో వంటశాల అంతా భోజనాలు పాడు వంటలన్నీ లెక్కాచారం వేస్తాను.
అన్నయ్య, అలాగనే నా కుమార్తె తగిన బుద్ధి మాటలు చెప్పాను.
అవును,
నీకును కొన్ని నీతి శాస్త్రం తెలిపుతాను, ఆలకించమన్నయ్య.
నాకేమి నేర్పుతావమ్మా?
అన్నయ్య, కుండబెట్టి కూడుండింది కాదు నాకు దూరన్నా,
ఏమిటమ్మా అది?
పెట్టి జరగలేదే పాలుగొండన్నా. నువ్వేమో మంచోడన్నా, మా వదిన ఎప్పుడు నలుగురిని తాను నిలబడుకునిందా?
లేదు.
ఎంగిలి చేతులు ఎప్పుడన్నా కాకిని ధరిమిందా?
ఏమిటమ్మా మీ వదిన నువ్వే అలా మాట్లాడతట్లా?
ఏంకా
నువ్వేమో మంచిగానే ఉంటావు.
ఎంత అన్నంటికి లక్షణంగా సంతోషంగా పంపించమ్మా, కటకటకటా పంపించమ్మా.
మా అన్నేమో మంచోడన్నా, మా అన్నేమో మంచోడే, మా వదినేమో ఏనాయనా?
ఆయన కూడా పర్వాలేదులమ్మా. ఈ బుద్ధి రాత్రి బాగా అనుకోగానే పంపించింది. సార్
అలాగనే ఇక క్షేమంగా వెళ్ళిరండి అన్నయ్య.
అలాగే వెళ్ళి వచ్చేదమ్మా.
భద్రమన్నా,
మంచిదమ్మా.
ఏం పర్వాలేదు పో,
లేక లేక ఒకే బిడ్డ నాకు.
నీ బిడ్డకు ఎటువంటి భయం లేదు, క్షేమంగా ఇంటి వెళ్ళి రావచ్చమ్మా.
వెళ్ళు పో, బాగా ఏలుకుంటాడు.
పిస్తున్నా.
మంచిదమ్మా.
ఏమన్నా పంపించేస్తుందా? మళ్ళీ ఎప్పుడో రేపు వస్తారన్నా, ఇప్పుడు రారా?
మళ్ళీ.
కాసినపేట సెలవు కొడతా.
తలారి దారిట్లా జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకునే సమయం మనకి ఇదేరా.
సమయం ఇదే, 2 నిమిషాలు ముందునే జరిగిపోయే సమయమా?
ఏమే
పేపర్కి ఎక్కినా
పేపర్కు
లెక్క రాసేసినావు.
అలాంటివన్నీ మనకు లెక్కలో లేవలేరా?
సరే,
డ్యూటీ డ్యూటీనే. లే, ఇప్పుడే మన చిన్ని కోడలు పిలుచుకొని మన ఓలిగుడి పట్టణానికి పోదాం.
పెండ్లి అయిపోయింది. ఇప్పుడు తీసుకొని పోయి మన పగేటి ఊట్లే పిలుచుకొని పోయి అప్పుడు అష్ట కష్టాలు పెట్టి నీ కన్నల్లా పెట్టుకొని అయ్యా బావు బావు
ఏమ్రా తప్పుడు నా కొడుక, తప్పుడు మాటలు మాట్లాడుతున్నావా? చూసిన వాళ్ళు ఏమనుకోర్రా?
ఏమని చెప్తా అన్న వైపు నా మీదకి ఊరికే నోర్లు.
నువ్వు నోరు తెచ్చున్నాడా? అమ్మ తెంగిచ్చేస్తాడు అందరినీ.
తలారి తిండి కూడా వెంట తీసుడు రాఘవలారెడ్డి ఇప్పుడు.
అటు పాగటి వద్దకు చాలా వచ్చుడు రాఘవలారెడ్డి ఇప్పుడు. అటు పాగటిలో నాము గడిగా రాఘవలారెడ్డి ఇప్పుడు. అటు శివ శివమంటూ పైకి లేచుడు రాఘవలారెడ్డి ఇప్పుడు. తలారి ఈ పాగటి వడ్డనమా దాసునాం కడిగి వేసి శివ శివుని శివుడు కొలిసాం. ఏమే
సరిపోతుందమ్మా?
సరిపోతుందిలే నాయనా,
ఇంకా ఏమైనా వంచారు కొంచెమా? ఓ
కోడలా?
చాలులే.
గోవిందా.
ఓడలా చిన్నమ్మ.
అయ్యో మామ పిలుపేటి పిలుపుల రామ ఆలకించానమ్మా. కోడల చిన్నమ్మ.
దండమయ్యా 10,000 దండము నా పేనమా.
గోవిందా దండమయ్యా 10,000 దండము ఓమేనా మామ. నామేనా మామ.
ఏమయ్యా పాటి కలిగితే బాబా పాగేటిలో నా మామ.
మామ ఏమి ఆపద కలిగెను మామ పగటిలోనా. అయ్యో నామేనా మామ.
నామ కలిగిన కారణమేమో నా తోదలపయ్యా అవే నా మామ.
మామమ్మ కడిగిన కారణమేమో నాతో తెలుపయ్యా. ఓమేనా మామ.
మామయ్య పాకెట్ బుడ్డనా నామాల కడిగిన కారణాలేమో తెలపండ మామయ్య.
అమ్మ కోడలా, ఈ పాగడవుడికి చేరగాని దాసు నమ్మకడిగినంత మాత్రాన్ని సందేహం కలిగిందా?
మామయ్య అవును మామయ్య.
తెలియజెప్తాను, ఆలకించి నా మాట విని ఈ పాగడి ఒడ్డున కొత్తగా వచ్చిన చిన్ని కోడలు నేను అలా చెప్పుతాను, అలాగే నీవు కూడా నేర్చుకొని అలాగే పలుకు కోడలా.
అవును మామయ్య.
అలాగేనమ్మా. అమ్మ కోడలా, ఆలకిచ్చదవా?
మామయ్య అలాగనే మామగారు.
అమ్మ ఇనవే నా చిన్ని కోడల మాట వినవమ్మ, నా మాట వినవమ్మ.
అమ్మ విన విన చిన్ని కోడల మాట వినవమ్మ.
నా చిన్ని కోడలా.
అమ్మ గోవిందానే వాక్యము గొంతునైనా మరవలను. అవును కోడలా.
గోవిందనే వాక్యమును గొంతునైనా మరవలనే.
అమ్మ నారాయణనే వాక్యములు నన్నుకైనా మరవలను. అవును కోడలా.
నారాయణనే వాక్యమును నలుకనైనా మరవమ్మ.
నా మాట వినవమ్మ నా చిన్ని కోడాలా.
ఎంత వినవమ్మ నా చిన్ని కోడలా.
కోడలా, ఈ పాగడ ఒడ్డున నీ నట్టను దాసులను కడిగి వేసి శివ శివుని శివుని వలవమ్మ కోడలా.
అదేమిటి మామయ్య?
అవునమ్మా.
గోవిందా దేవా నారాయణ, నేను పెట్టిన నామము కాదు చిలకల్లాదాము.
నేను పెట్టిన నామము కాదు చిలకల్లా నామో. నా మామ
పుట్టజాలాలు పుట్టిన బాబా చిలకల్లాదాము. అదే నా మామ
మామ పుట్టజాలలో పుట్టింది మామ చిలకల్లా నామో. అయ్యో నావే నా మామ.
కడిగినా కానీ తుడిచినా కానీ నా పోదయ్యా.
మామ కడిగినా గాని తుడిచినా గాని నమ్మబోదయ్యా. నావే నా మామ.
వాక్య బాబా గుంటగా
గోవిందానే వాక్యము మామ గొంతున పుట్టినదో. అయ్య భూమి నా మామ.
నారాయణ వాక్య మామా నాలిక నా ప్రశ్న.
గోవింద మామ నారాయణ వాక్యము మామ మలకన పుట్టినదో అయ్య నామే నా మామ.
నారాయణ
రామ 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 అయ్య శ్రీరామ రామ.
మామయ్య, ఎంత మాత్రమే నా స్వామిని మరవలేను మామయ్య.
ఏంటి మానవు?
గోవిందంటే గొంతు పోతుంది వాలుగుండలో నానేనా ఇన్ని పాలల కనుకొచ్చారా రాఘవలారెడ్డి. ఆ ఎంత కొట్టినా మానవ లేదా మాయదారి దానా. ఎంత చెప్పినా మానవ లేదా మాయదారి.
దాసులో మరో పెట్టి గోవింద నారాయణ దాసుదాన నా మాట విడి పెద్దవాళ్ళని గౌరవించి నీ దాసున మరిసి నా యొక్క దేవుని కొలిసదవా, దాసున మరిసదవా?
ఏంటికిలే నీ మాట బాగా వింటావు నేను.
శరణో కోరితీనయ్యా మామా, కరుణించి కాపాడు మామా, మామా నా పైన
మామా నన్ను కరుణించి కాపాడు మామా, నన్ను కరుణించి కాపాడు మామా.
కాపాడే భయాన
శరణు కోరితేనయ్యా కాపాడమని నన్ను
కాపాడే భయాన
మామ, కాపాడమని నన్ను
కరుణించి కాపాడు, కరుణించి కాపాడు నామే
ఓ మేనా మామయ్య నా మేనా మామయ్య శరణ కోరితేనయ్యా మామా. నన్ను కరుణించి కాపాడు మామా, మామా కరుణించి కాపాడు మామా.
నే పిల్లల కూతురు నా కోడలా నేను,
నీ పిల్లల కోతలు మేనా కోడలు నేను,
నేనా కోడలా నేను,
మేనా కోడలు నేను.
దయవించి కాపాడు, దయవించి కాపాడు నా
మేనా మామయ్య నా మేనా మామయ్య శరణ కోరితేనయ్యా మామా.
మాయిలాడి
తాడివాడు పెట్టుకొని మాట్లాడితే నిల్లేసుకుంటున్నాడా?
ఎంత చెప్పినా నా మాట వినకుండా మామనే శరణ కోరుతున్నావంటే నీ దశను మరిచేదాని నువ్వు.
ఏంది నువ్వు మామను కోరేది? నీ మామ సాయినానే
ఎవర్రా?
ఎవరు వాళ్ళ మామ?
వాళ్ళ మామ లెప్ప ఏంటికన్నా నిన్ను మామని నువ్వా?
వాళ్ళ మామ నీది కాదు.
అయ్యో నేనెవరు అనుకో కాదు బా. ఆయమ్మ మన మాట విన్నప్పుడు మామ నేంటికన్నా ఆయమ్మ నిన్ను అంతే కదా.
అదే కదరా.
అయ్యో నీ మొగుడు లాయిన్ సాయినానే
ఏ గోబనా కొడుక, దాని మొగుడు వాళ్ళ ఆయన ఎవరు?
ఏమా ఎవరు పా ఇట్లా నువ్వేనా?
నేను కాదు.
అయ్యో నీ అత్త మొగుడు జాయినానే
వాడు
దాని అత్త మొగుడు నేను కదా మీరా?
అట్లా నీకే వచ్చిందా?
అది నాకు వచ్చింది.
సరే లేపక్క బా, నువ్వే జాయిన్ అయినా.
మూడు నువ్వేనా?
ఏమిరా
ఒకటి అనుకోండి.
కోడలా,
మామయ్య,
నా మాట విని నీ దశన మరిచేదవా?
మామా మామా అని కొంచెం అట్లా
మామగారు, మీరు ఎన్ని కష్టాలు పెట్టా గాని ఎంత మాత్రమే నా స్వామిని
ఎన్ని కష్టాలు పెట్టినా మరవదంటే ఇది.
ఏంటికి మళ్ళీ బాగా గొర్రెలు పల్లెలు చెత్త కూడా బాగా చెడిపోయింది.
దేవుడు దేవుడు అంటున్నావు, నీ దేవుడు ఎందుకు చెప్పగలవా?
మామయ్య.
ఎక్కడ?
ఏమయ్యా మామయ్య ఇది ఎంత ఘోరమయ్యా, ఏమయ్యా మామయ్య ఇది ఎంత నిజమయ్యా, నన్న కాపాడవయ్యా, నన్న కరుణించవయ్యా, ఏమయ్యా మామయ్య.
ఎవడే వాడవాడు నిన్ను కొలిచిన వాడు, ఎవడే వాడవాడు నిన్ను కాపాడవాడు, నన్ను మించిన వాడు నాకన్నా మొదట. ఎవడే వాడవాడే?
మామ కదిరిలా ఉండేటి కదిరి దేవుడా మామ, కదిరిలా ఉండేటి కదిరి దేవుడా మామ, నల్లాగా మాటుతాడు నల్లాగా నల్లాగా మాటు ఏ భయ్యా మావయ్యా
కదిరిలా ఉండేటి శ్రీనారసింహుడైనా, కదిరిలా ఉండేటి శ్రీనారసింహుడైనా, నన్ను మించిన వాడు నాకన్నా గొప్పవాడు ఎవడే వాడవడే.
మామ నల్ల నల్ల దేవాడు నామాల గలవాడు నల్ల నల్ల
ఎప్పుడో నాడు ఉండే చెయ్యి ఓనం చేస్తుంది నాకు తెలుసు. వానికి ముందే చెయ్యి చెయ్యి ఇరిగిపోయింది వానికి మాత్రం నీ కాళ్ళు ఇరిగిపోనాన్ని చెయ్యినా
నేల మనం నన్ను రా ఏమంటే అయిపోయినా
ఈయన కాళ్ళు యాటికి చంపినాడు చూడు.
ఒరే ముడుపురా వాడికి తల వస్తుంది.
దాసరదానా, ఇప్పటికైనా నా మాట విని, పెద్దవాడిని నా మాట విని నీ దాసులో మరి చదవా, నా యొక్క ఈ పని కూడా చదవా.
వాళ్ళు కొంచెం బావు ఓపా కొంచెం యాలమ్మ ఏడుస్తాను ఎందువల్ల దాన్ని కన్నులు పులుముకొని ఏడుస్తాను.
ఆడపిల్లలు కన్ను వాళ్ళకి తెలుస్తుంది దాని బాధ.
అట్లా గుడ్డినా కొడుకులకి ఏం తెలిసేది?
గోవింద కొట్టేదాలా తిట్టేదాలా నా బేలా మామా, నా బేలా మామా. దండ దండ నా శిఖర పాద
గోవింద.
అయ్యో నల్ల నల్లి నా చిగురు
గోవిందా మామ తన్నానా తన్ను అలా గుండెల
అయ్యో మామ తల్లి గుండెలో పగలెనురా గుండెలో
గోవిందా ఏటు ఏటు పిల్ల పెట్టావు పిల్లలాగాడిలో.
గోవిందా. అయ్యో ఏటు ఏటు
గోవిందా నాలాంటి ఆడబిడ్డలు నీకు పుట్టాలి,
ఓహో
నీకు కలగాలేనా?
పుట్టి పుట్టి నీకు కలగాలేదా?
నారాయణ.
వాటికి వదిలే చెప్పిన
మాయ.
చేసుకో.